NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్టడీ మెటీరియల్ బుక్స్ గురించి తరచూ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. NavaChaitanya Competitions DSC SGT complete study material సెట్ని ఇప్పటికే అందుబాటులో ఉంచింది. ఇప్పటివరకు బుక్స్ సెట్లు తీసుకున్నటువంటి మిత్రుల్లో 90% మందికి పైగా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. బయాలజీ, తెలుగు, సోషల్ స్టడీస్ పుస్తకాల్లో 10 నుంచి 15 వరకు టైపింగ్ మిస్టేక్స్ రావడం మినహా మిగతా అంతా సంతృప్తికరంగానే సాగింది మన మెటీరియల్. మా ఈ ప్రయత్నంలో సహకరించినటువంటి ప్రతి మిత్రునికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరింత ఉత్సాహంతో మీకోసం మా ప్రయాణం కొనసాగుతుందని హామీ ఇస్తూ ఉన్నాము. మీరు ఏ జిల్లా నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక తరచూ ఉద్యోగార్థులు మాకు కాల్ చేసి అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలని ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బహుశా మీ సందేహాలకు కూడా ఇక్కడ సమాధానాలు దొరకవచ్చు కనుక వీడియోను చివరి వరకు చూడమని మా మనవి. ఎగ్జామ్స్ లింక్ పంపడం లేదు ఎందుకు? ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్యాకేజ్ తీసుకున్నటువంటి కొందరు మిత్రులు అప్పుడప్పుడు మాకు ఎగ్జామ్స్ లింక్ పంపడం లేదు అంటూ కాల్ చేస్తూ ఉన్నారు. బయట చాలా యాప్స్లో టెంపరీగా క్రియేట్ చేసినటువంటి ఎగ్జామ్స్ లింక్ని వాట్సాప్లో షేర్ చేస్తూ హడావుడి చేస్తూ ఉంటారు. కనుక మమ్మల్ని కూడా వారు అలా అడగడంలో తప్పు లేదు. కానీ మన యాప్లో అడ్వాన్స్డ్ ఫీచర్స్తో కూడుకున్నటువంటిది. ఈ యాప్లో మనము ప్రతిరోజు ఉదయం 9 గంటలకల్లా ప్రశ్నాపత్రాలను అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు ఏ సమయంలో యాప్లోకి వెళ్ళినా అక్కడ పరీక్షలు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పరీక్షలు ఎక్స్పైర్ కావడమో, తాత్కాలికంగా లింక్లో కనిపించి తర్వాత అదృశ్యం కావడమో ఉండదు. కనుక మీరు ఏ సమయంలోనా ఎగ్జామ్స్ ని రాసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక లింక్ కోసం ఎదురు చూడడం కాకుండా యాప్లోకి తరచూ వెళ్ళి చూడండి. యాప్లో ప్రతిరోజు ఎగ్జామ్స్ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అనేటువంటి ఓపెన్ అవుతూ ఉంటాయి. బుక్స్ కోసం పే చేస్తే ఎన్ని రోజుల్లో బుక్స్ వస్తాయి? మీరు ఏ రోజు పే చేసినా అదే రోజు మా టీం సభ్యులు మీకు బుక్స్ పార్సల్ చేసి పోస్ట్ ద్వారా పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు పే చేసినటువంటి రోజు నుంచి మీరు ఉన్నటువంటి దూరాన్ని బట్టి 3 లేదా 4 రోజుల్లో బుక్స్ సెట్ మీకు రీచ్ అవుతుంది. మొత్తం 12 పుస్తకాలతో కూడినటువంటి సెట్ ఒకేసారి మీకు రావడం జరుగుతుంది. అలాగే మన బుక్స్ కొనుగోలు చేయాలి అనుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే 9640717460కి కాల్ చేసి వివరాలు తెలుసుకుని పేమెంట్ చేయొచ్చు. ఎగ్జామ్స్ యాప్లో ఎన్నిసార్లు రాసుకోవచ్చు? ఒక్కొక్క ఎగ్జామ్ని 5 సార్లు రాసుకోవడానికి యాప్లో అనుమతి లభిస్తుంది. అయితే ఎగ్జామ్ పేపర్ని రివిజన్ చేసుకోవడానికి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూడడానికి ఎటువంటి పరిమితి లేదు. కనుక మీరు నచ్చినన్ని సార్లు ప్రశ్నలు సమాధానాలు రివిజన్ చేసుకోవచ్చు. మీ ఎగ్జామ్స్ యొక్క కాస్ట్ ఎక్కువగా ఉంది. జస్ట్ కొద్ది మంది నుంచి వస్తున్నటువంటి ప్రశ్న ఇది. పిండి కొద్ది రొట్టె. ఒకే వస్తువు తక్కువ క్వాలిటీతో తక్కువ ధరకు లభిస్తుంది, మరింత నాణ్యతతో ఎక్కువ ధరకు లభిస్తూ ఉంటుంది. మనం సాధారణంగా బట్టలు, చెప్పులు, రోజు వాడుకునేటువంటి కొన్ని వస్తువులు, మన జీవితాన్ని సులభతరం చేసేటువంటి గ్యాడ్జెట్స్ వంటివి క్వాలిటీగా కొనడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాము. జస్ట్ కొద్ది రోజులకు పరిమితమైనటువంటి ఆ వస్తువులకే మీరు అంతగా విలువ ఇచ్చినప్పుడు మీ జీవితాన్ని నిలబెట్టేటువంటి చక్కటి ప్రణాళిక, ఆ ప్రణాళికను అనుసరిస్తూ నిర్వహించేటువంటి పరీక్షలు, క్వాలిటీ బిట్స్ ఇవన్నీ కలిపి జస్ట్ రోజుకు 10 రూపాయల కంటే తక్కువ రేటుకే లభిస్తూ ఉన్నాయి. అది కూడా డిఎస్సి వరకు వ్యాలిడిటీతో లభిస్తూ ఉన్నాయి. కనుక ఇవేమీ ఎక్కువ కాదు అనేటువంటిది మా అభిప్రాయం మిత్రమా. విడిగా బుక్స్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. విడివిడిగా జస్ట్ రీజనబుల్ ప్రైస్కు బుక్స్ తీసుకునేటువంటి అవకాశాన్ని NavaCHAITANYA Competitions బుక్స్ వెబ్సైట్లో చేర్చడం జరిగింది. కనుక ఆసక్తి ఉంటే మీరు విడిగా కూడా కొనుగోలు చేయవచ్చు. బుక్స్ సెట్ రూపంలో కానీ విడిగా కానీ తీసుకోవాలనుకునేటువంటి అభ్యర్థులు నేరుగా 9640717460 నెంబర్కి కాల్ చేయవచ్చు. ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వస్తున్నాయి. లైన్ టు లైన్ చదివితే తప్ప ఆన్సర్ చేయలేనటువంటి తరహా ప్రశ్నలతో, క్వాలిటీ బిట్స్తో, మల్టిపుల్ క్వశ్చనింగ్తో మనం ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. కనుక మన ఎగ్జామ్స్లో మార్కులు ఎన్ని వస్తున్నాయి అనేటివి ప్రధానం కాదు. ఆయా ఏరియాల్లో మనం ఎందుకు మార్కు పోగొట్టుకుంటున్నాము అనేటువంటి అనాలిసిస్తో చదవడం ప్రారంభించండి. ఖచ్చితంగా విజయం వైపుకు నడుస్తారు. ఇంకా ఏదైనా సందేహం ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మేము సమాధానాన్ని రిప్లై రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాము. మీ NavaCHAITANYA Competitions, Chintalapudi, Eluru జిల్లా. Phone numbers 9640717460, 9642717460. Thank you.